Bachelor of hotel management లో university first rank, second rank, third rank. Sun International, Visakhapatnam, Hyderabad.
పూటకో ముద్దు, గంటకో ముద్దు.
హ్యాండ్ పొజిషన్ నోట్ చేసుకో. Yes sir. ఎస్టీలో ఆ side the.
సార్ Okay sir. Sir message.
Paper paper, ప్రముఖ నిర్మాత జగన్నాథ్ గారి దారుణ హత్య. Paper paper.
ఈ ఉదయం సుమారు ఆరు గంటల ప్రాంతంలో ప్రముఖ సినీ నిర్మాత జగన్నాథ్ తన గెస్ట్ హౌస్ లో హత్యకు గురయ్యారు.
మేడం, శవాన్ని పోస్ట్ మార్టంకి పంపించారు.
ఈ కేసుకు సంబంధించి పోలీసులు హంతకుల్ని రెడ్ హ్యాండెడ్ గా అరెస్ట్ చేసి రిమాండ్ కు తరలించారు. ఆయన హత్యకు సరైన కారణాలు ఇంతవరకు తెలియరాలేదు. నిర్మాత జగన్నాథ్ ఇటీవల నిర్మించిన అన్ని చిత్రాలు బాగా ప్రజాదరణ పొందాయి. త్వరలో రిలీజ్ కాబోయే ఆయన కొత్త చిత్రం ఆడియో రిలీజ్ ఫంక్షన్ నిన్న రాత్రి ఆయన గెస్ట్ హౌస్ లో భారీగా నిర్వహించారు. ఈ చిత్రానికి శ్రీ జగన్నాథ్ గారి సోదరుడు శ్రీ నరేంద్రరావు దర్శకత్వం వహించగా ప్రముఖ హీరోయిన్ కుమారి సురేఖ హీరోయిన్ గా నటించారు. ఇది జరిగిన మరునాడే ఆయన హత్యకు గురి కావడం చిత్ర పరిశ్రమలో సంచలనాన్ని సృష్టించింది. తదుపరి విచారణ జరుపుతున్నారు. ఈ సంఘటనపై పలువురు ప్రముఖ తమ తమ సంతాప సందేశాలు పంపుతున్నారు.
సురేఖ, Hi Prasad.
Hi. Sorry, ఇదంతా చూస్తుంటే నాకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు.
యాక్చువల్లీ ఆ విషయమే మీతో మాట్లాడడానికి వచ్చాను.
షూర్, రండి, కమ్.
సారీ, ఫోన్ కూడా చేయకుండా వచ్చేసాను.
పర్వాలేదు, చెప్పండి.
మీరు నాకు సహాయం చేయాలి.
ఏంటి, అతను గురిపడేలా చేయాలి అంతేగా?
అతనికి ఎటువంటి శిక్ష పడకుండా కాపాడాలి.
అదేంటి సడన్గా ఎంత షాక్ ఇచ్చారు?
నిజమే చెప్తున్నాను, ఆది ఎలాంటి వాడో నాకు తెలుసు. అతనెవరిని చంపడు, చంపలేడు.
అతను మీకెలా తెలుసు?
అతను నా ఫ్రెండ్, నన్ను చాలా ఎంకరేజ్ చేశాడు. ఓ రకంగా ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే అతనే కారణం.
కానీ పోలీసులకు అతను రెడ్ హ్యాండెడ్గా దొరికాడు.
అఫ్ కోర్స్, ఎందుకు ఇలా జరిగిందో నాకు తెలీదు, కానీ ఆది నిర్దోషి అని నా నమ్మకం.
ఆ మాట మీరు నమ్మారు, కానీ నేను నమ్మాలి కదా.
మీరెంతో మందిని చూసుంటారు. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది పెదాల్ని చూసి కాదు, కళ్ళని చూసి చెప్పగలరని నా నమ్మకం. అందుకే మీరు ఒక్కసారి ఆదిని కలవండి. అతను అమాయకుడా హంతకుడా అనేది మీరే డిసైడ్ చేయండి. ప్లీజ్ నా కోసం అతన్ని కలవండి.
నా పేరు ప్రసాద్, నేను లాయర్ని.
నాకు ఏ లాయరు వద్దు.
సురేఖ అంతా చెప్పింది. నువ్వు ఈ మర్డర్ ఎందుకు చేసావు?
మర్డరా? లేదు, నేను చేయలేదు.
ఇంతకుముందు నీ మీద పోలీస్ కేసులు ఏమన్నా ఉన్నాయా?
లేవు సార్.
ప్లీజ్ నన్ను సార్ అని పిలవక్కర్లేదు, ప్రసాద్ అని పిలిస్తే చాలు.
అలాగే.
నువ్వు సరిగ్గా మాట్లాడలేవా?
అదేం లేదే, మీకు అలా వినిపించిందా సార్?
అదిగో మళ్ళీ సార్ అంటున్నావు.
సారీ ప్రసాద్.
సరే, నిజంగానే నువ్వు హత్య చేయలేదా?
నేనా జగన్నాథం గారిని హత్య చేయడమా? ఆయనకి నా కథలంటే చాలా ప్రాణం. ఆ ప్రాణాన్ని నేను తీస్తానా? ఆయన చనిపోవడంతో నా లైఫ్కే దారి లేకుండా పోయింది.
అంటే ఆయన్ని చంపాలనే ఆలోచన నీకెప్పుడూ కలగలేదా?
ఇదే ప్రశ్న ఇంతకుముందు ఇంకొక రకంగా అడిగారు.
మరి ఆ రోజు నువ్వు ప్రొడ్యూసర్ గారి ఇంటికి ఎందుకు వెళ్ళావు?
ఆయన తీయబోయే నెక్స్ట్ సినిమా కథ డిస్కషన్ గురించి ఆయన ఇంటికి వెళ్ళాను. హాల్లో వెయిట్ చేస్తుండగా లోపల నుంచి అరుపులు వినిపించాయి. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆయన రక్తపు మడుగులో పడి ఉన్నాడు. వెనక నుంచి ఎవరో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు.
పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడా? ఎవరతను? నీకు అతను తెలుసా?
తెలీదు.
నువ్వు అతని మొహం చూడలేదా?
లేదు.
ఆ తర్వాత ఏమైంది?
తర్వాత ఏమైందో నాకు గుర్తులేదు.
గుర్తులేదా? మర్చిపోయే ఇన్సిడెంట్ అది గుర్తు లేకపోవటానికి.
సారీ ప్రసాద్, నాకు అప్పుడప్పుడు అలా జరుగుతూ ఉంటుంది. టెన్షన్లో కళ్ళు కూడా సరిగా కనిపించవు. రక్తపు మడుగులో ఆయన శవం చూసిన తర్వాత ఏం జరిగిందో నాకు గుర్తులేదు.
ఆ తర్వాత ఏం జరిగిందో నీకు నిజంగా గుర్తులేదా?
మర్డర్ జరిగితే మర్చిపోయాడా? ఆశ్చర్యంగా ఉంది.
నీకు ఆశ్చర్యంగా ఉంది, నాకు భయంగా ఉంది. వాడు ఇంకేం మర్చిపోయాడో అని.
నా ఒపీనియన్ ఏమంటే అతను చాలా తెలివైన వాడని.
అతను చెప్పింది నాకు నమ్మాలనిపించలేదు, కానీ అతనితో మాట్లాడుతుంటే ఒక నేరస్తుడికి ఉండాల్సిన భయం అతని కళ్ళల్లో నాకు కనిపించలేదు.
ఎంతో తెలివైన మీరు కూడా వాడి మాటలు నమ్మితే ఎలా?
నేరస్తుడిని శిక్షించడం ఎంత ముఖ్యం, అమాయకుడిని రక్షించడం అంతకంటే ముఖ్యం. సైకియాట్రిస్ట్ డాక్టర్ Poornima కు ఫోన్ చేయండి.
మీరు చెప్పేదాన్ని బట్టి ఆలోచిస్తే ఆ ఇన్సిడెంట్ జరిగే సమయంలో అతను ఫ్యూజ్డ్ స్టేజ్లోకి వెళ్ళిపోయి ఉండొచ్చు.
ఫ్యూజ్డ్ స్టేజా?
ఎస్, చాలా క్రిటికల్ కండిషన్. బ్రెయిన్లో ఏదైనా డిఫెక్ట్ ఉన్నా, డిసీజ్ ఉన్నా ఏ మనిషి అయినా తను చేసిన పనులు కొద్దిసేపటికే మర్చిపోతాడు. ఆ లక్షణాన్నే ఫ్యూజ్డ్ స్టేజ్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఓ మనిషి నిద్రలోనే ఓ చోటు నుండి మరో చోటికి నడుచుకుంటూ వెళ్తాడు. కానీ ఎలా, ఎప్పుడొచ్చాను నేను అనేది అతనికి గుర్తుండదు. ఫిట్స్తో బాధపడేవాళ్లు కూడా అదే స్టేజ్లోకి వెళ్ళిపోతారు. ఆ టైంలో వాళ్ళు కింద పడిపోయినప్పుడు వాళ్ళకేం జరుగుతోందో, ఏం చేస్తున్నారో కూడా తెలీదు.
ఈ కేసులో నాకు మీ హెల్ప్ కావాలి.
అలాగే, తప్పకుండా మిస్టర్ ప్రసాద్.
Thank you.
ఈ కెమెరా నా గురించే అరేంజ్ చేశాను. అవసరం అనిపిస్తే క్యాసెట్ చూసి మళ్ళీ స్టడీ చేయాల్సి ఉంటుంది. ఓకే, ఏదో ఒకటి చెప్పు. నీ గురించి, మీ అమ్మా నాన్న గురించి, మీ ఊరు గురించి చెప్పు.
మా నాన్నగారు స్టేట్లోనే గొప్ప స్టేజ్ డైరెక్టర్. ఆయనతో కలిసి ప్రతి ఊరు వెళ్ళేవాడిని. ఆయన డైరెక్ట్ చేసిన డ్రామాలు ఇరవై ముప్పై సార్లు చూసేవాడిని. ఆయన కథలన్నా డ్రామాలన్నా నాకు చాలా ఇష్టం. నాకు ఏడెనిమిది సంవత్సరాలప్పుడు ఆయన చనిపోయారు. మా నాన్నగారు చనిపోయాక ఆ బాధ మర్చిపోవడానికి లైబ్రరీకి వెళ్ళి అక్కడున్న పుస్తకాలన్నీ చదివేవాడిని. కొంతకాలానికి అక్కడే లైబ్రరీని అసిస్టెంట్ అయ్యాను. కానీ అమ్మ గురించి ప్రతి క్షణం దిగులు పడేవాడిని. తను ఎలా ఉందో, అన్నం తిందో లేదో అని ప్రతి క్షణం బాధపడేవాడిని. ఆ దిగులు కూడా ఒకరోజు దూరం అయిపోయింది. బావిలో అమ్మ శవం దొరికింది.
I'm sorry. ఓ విషయం చెప్పు. ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే నువ్వు వెంటనే మర్చిపోతావని తెలిసింది. ఈ సిమ్టమ్స్ ఉన్నాయని నీకెప్పుడు తెలిసింది?
అమ్మ చనిపోయినప్పుడు ఓ పక్కన కూర్చుని ఏడుస్తున్నాను. కొద్దిసేపటి తర్వాత అక్కడున్న జనాన్ని పాడి లేపడానికి సాయం అడిగాను. వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. నీకేమైనా పిచ్చి పట్టిందా, ఇంతకు ముందే కదా మీ అమ్మ చితికి నిప్పెట్టావని అడిగారు. అప్పటి వరకు నాకు తెలీదు చితికి ఎప్పుడు నిప్పెట్టానని. కన్నీళ్ళతో చూస్తే ఎదురుగుండా మంటలో.